Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే PF ఖాతాదారుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే PF ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం ఈపీఎఫ్ఓ మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ వస్తుంది కదా. సో ఇప్పుడు మళ్ళీ మనకు త్వరలో ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రానుందండి PF ఖాతాదారులకు. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో PF ఉద్యోగులకు చూసుకున్నట్లయితే చాలా వరకు మంచి మంచి చేంజెస్ అయితే చేస్తూ వస్తున్నారు. సో మంచి గుడ్ న్యూస్లను అయితే ఇస్తూ వస్తున్నారు కదా అండి. సో అందుట్లోనే భాగంగానే ఇప్పుడు మనకు PF ఉద్యోగులకైతే మోడీ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు PFది ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే 8.25% అయితే ఉంది కదా అండి. సో ప్రీవియస్గా ఇది మనకు 8.15 ఉండేది. సో అది చేంజ్ చేసి మనకు 8.25% అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఇంట్రెస్ట్ రేట్ పైన మరో మంచి అప్డేట్ అయితే రానుందండి. సో ఇప్పుడు ఈ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి 8.25% నుంచి ఇంకా ఇంక్రీజ్ చేసే దిశగా అయితే ప్రభుత్వం అడుగులు అయితే వేస్తుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఇన్ కేస్ కానీ మళ్ళీ మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది పెరిగితే మళ్ళీ ఏదైతే PF ఉద్యోగులు ఉంటారో సో వాళ్ళ యొక్క మూలధనం అయితే పెరుగుతుంది కదా. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కాబట్టి సో మళ్ళీ మనకు PF interest rate ఏదైతే ఉందో అది పెంచే దిశగా ఇప్పుడు ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రజెంట్ అయితే 8.25 ఉంది. సో అది మళ్ళీ చేంజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో వన్స్ దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాగానే నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. సో PFకి రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, సో నేనైతే నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో డెఫినెట్లీ ప్రతి ఒక్క నోటిఫికేషన్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So hope you understand. Thank you for watching అండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. So once again thank you for watching and next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి.